ట్రాఫిక్ చలానా పేరిట నకిలీ ఏపీకే ఫైల్ను పంపి సైబర్ కేటుగాళ్లు ఓ వ్యక్తి నుంచి లక్ష ఎనభై వేల రూపాయలు కాజేశారు. సికింద్రాబాద్లో నివాసం ఉంటున్న ముప్పై నాలుగేళ్ల వ్యక్తికి సైబర్ కేటుగాళ్లు వాట్సాప్లో మెసేజ్ని పంపించారు. ఆ మెసేజ్లో మీ వాహనంపై చలానా ఉందని, అది కట్టకపోతే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తూ వాట్సాప్లో మెసేజ్ని పంపించారు. అయితే ఈ చలానా చెల్లించడానికి ఏపీకే ఫైల్ను పంపుతున్నట్లుగా కూడా నమ్మించారు. దాన్ని నమ్మిన ఆ యువకుడు ఏపీకే ఫైల్ను క్లిక్ చేసి వాహనం యొక్క వివరాలు అలాగే క్రెడిట్ కార్డు వివరాలు జత చేశాడు. వెంటనే అతని అకౌంట్లో ఉన్న లక్ష ఎనభై వేల రూపాయలు వేరొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. దాంతో మోసపోయానని గ్రహించిన ఆ యువకుడు వెంటనే సైబర్ పోలీసుల్ని హెచ్చరించాడు. అయితే ట్రాఫిక్ చలానా పేరిట సైబర్ కేటుగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారని, దీనిపై ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు చెబుతున్నారు. అలాగే ట్రాఫిక్ చలానాలు చెల్లించాలంటే అధికారులు ధృవీకరించిన వెబ్సైట్ను మాత్రమే వాడాలని, ట్రాఫిక్ చలానా పేరిట వచ్చే నకిలీ ఏపీకే ఫైల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.